కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలను అభివృద్ధి వైపు పయనింపజేసేటట్లు ఉందని బీజేపీ సిరిసిల్ల జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మండల అధ్యక్షులు పోంచెట్టి రాకేష్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా కేంద్ర బడ్జెట్ పైన ఆరోపణలు చేయడం సరికాదన్నారు. గతంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సర్కార్ ప్రజలకు అనేక వాగ్దానాలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా అమలు పరచలేదని అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం జనం సంవత్సరాల తరబడి ఎదురు చూసినా ఏ ఒక్కరికి చందుర్తి మండలంలో ఇల్లు మంజూరు కాలేదని, మూడెకరాల భూమి కోసం దళితులు కూడా ఎదురు చూశారని, ఆ వాగ్దానం కూడా నెరవేరలేదని అన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటినా కేవలం ఉచిత బస్సు తప్ప ఇప్పటి వరకు చేసిందేమీ లేదన్నారు. రైతు రుణమాఫీలో అనేక మందికి ఇప్పటికీ రుణమాఫీ కాకపోవడం వల్ల రైతులు బ్యాంకుల చుట్టూ తిరిగే పరిస్థితి ఏర్పడిందన్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు సముచిత స్థానం ఇచ్చారని అన్నారు. నరేంద్ర మోదీ సారథ్యంలోని కేంద్ర సర్కార్ ప్రతి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పయనింపజేసేలా చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శులు చింతకుంట గంగాధర్, చిర్రం తిరుపతి, నాయకులు పేరుక గంగరాజ్, చింతకుంట సాగర్, లక్కర్సు శశికుమార్, గొంటి రాజు, మేడిశెట్టి శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ మరి ముఖ్యంగా పేద ప్రజలను ఉద్దేశించి, అదేవిధంగా భారతదేశాన్ని విశ్వగురువుగా నిలపడానికి మరి అన్ని రంగాలను ఏకీకృతం చేస్తూ మరి నెలకొల్పినటువంటి ఒక అత్యుత్తమమైన బడ్జెట్ అది. మరి సామాన్య జనం అందరూ కూడా ఆ కేటాయింపులు చూసి కేంద్రం పట్ల మంచి ధోరణితో ఉన్నారు, సానుకూలంగా వారు స్పందించారు. మరి మన రాష్ట్రం పరిస్థితికి వస్తే దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం లాగానే మన తెలంగాణకు కూడా బడ్జెట్లో సముచితమైన స్థానం ఇచ్చారు. మరి రైల్వేలకే కావచ్చు, అదేవిధంగా చాలా మటుకు జిఎస్టీ వాటా కావచ్చు, చాలా రకాలుగా మరి తెలంగాణకు న్యాయం జరిగింది బడ్జెట్లో. మరి ప్రస్తుత అధికారంలో ఉన్న తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి అదేవిధంగా అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మరి ఈ బడ్జెట్ పైన వారికి కనీస అవగాహన లేకుండా మరి అవాకులు చెవాకులు వారు పేల్చడం జరుగుతుంది. బడ్జెట్ అనేది ఎప్పుడు కూడా మరి అన్ని రంగాలకు సముచిత ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఉంటుంది తప్ప మీ ఉచిత బస్సు లాగానో మరి ఇంకో లాగానో ఒకే విషయాన్ని హైప్గా చేసి చూపెట్టి ఆ రకంగా బడ్జెట్ అనేది ఉండదు. దయచేసి మీరు ఒకసారి ఆ ప్రతులను తీసుకొని చదువుకోవాలి.
సామాన్య జనాన్ని తప్పుదో పట్టించకూడదు. మరి నిన్న కూడా తెరాస పార్టీ నాయకులు ప్రెస్ మీట్ ద్వారా కూడా భారతీయ జనతా పార్టీ పైన నిన్నటి బడ్జెట్ పైన బురద జల్లే ప్రయత్నం చేశారు. ముమ్మాటికి దాన్ని వ్యతిరేకిస్తున్నాం.
ఈ కాంగ్రెస్, ఈ బీఆర్ఎస్ పార్టీలు కావాలని రాజకీయంగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయి. నిజంగా మన కాంగ్రెస్ మేనిఫెస్టోలో వాళ్ళు ఎదుటి ఎదుటి ప్రభుత్వాన్ని కానీ ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన మహిళలకు ఇరవై ఐదు వందలు ఇవ్వలే, అలాగే మన రైతు బ రైతు బంధువు ఇవ్వలే, రైతు రుణమాఫీ అంటూ ఇచ్చి ఏదో కొంతమందికి ఇచ్చి రైతు రుణమాఫీ ఇచ్చినామని చేతులు దులుపుకుంటున్నారు. ఇలా చూసుకుంటూ పోతే ఇల్లు లేని ఇల్లు కట్టిస్తా ఉన్నారు, వాళ్ళు కట్టియలే. ముందు మనం ఏం చేయాలో పరిశీలించి మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం మన మేనిఫెస్టోలో పెట్టిన గవర్న స్టేట్ గవర్నమెంట్ పెట్టిన మేనిఫెస్టోలో పెట్టిన పేద ప్రజలకు అందే విధంగా మీరు చెప్పినవి అమలు చేయండి. ఫస్ట్ మా కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిందో అందులో తెలంగాణకు గుండు సున్నా అని పెట్టిర్రు. గుండు సున్నా కాదు, మీరు ఒక పరి కళ్ళు కడుక్కొని ముఖం కడుక్కొని చూడండి. సుమారు వివిధ శాఖల వివిధ శాఖల తరపున సుమారు ముప్పై ఆరు వేల కోట్లు అలాగే గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీలకు ఇలా కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోతే గ్రామ పంచాయతీలే నడవలేవు. ఇక ఇంతకుముందు బీఆర్ఎస్లు కూడా అదే ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ను బీజేపీని బురద చల్లే ప్రయత్నం చేస్తుర్రు. వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు, ఒక్కరిని కూడా ఇయ్యలే. వాళ్ళు వాళ్ళు నడిచిన ధోరణులే ఈ కాంగ్రెస్ కూడా నడుస్తుంది. రే రెండు రెండే అన్నట్టు వాళ్ళకు ఆడలేనమ్మ మధ్యలో డోలు కట్టినట్టు వాళ్ళతో కాకుండా మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తుర్రు. మీరు ఒక పరి ఆత్మపరిశీలన చేసుకోండి. ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి వెళ్ళి సుమారు పన్నెండు వేల కోట్లు మా గ్రామ పంచాయతీలకు ఏటా ఇస్తేనే గ్రామ పంచాయతీలు ఇలా కార్మికులకు వేతనాలు కానీ, శానిటేషన్, బ్లీచింగ్ కానీ ఇలాంటి వివిధ కార్యక్రమాలు గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయంటే ఇలా కేంద్ర ప్రభుత్వం లేకపోతే నడవ నడవడం లేదు. అలాగే అంగన్వాడీ డి అంగన్వాడీ డిపార్ట్మెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం.